మిత్రులారా, కొండ సురేఖకు పదవీ గండం అని చెప్పేసి ఒక వార్త వస్తుంది. సో ఆ వార్త మరి రాయించేది ఎవరంటే వీళ్ళే. ఎవరు రాయిస్తారంటే అదే పార్టీలు ఉన్న ఓ నలుగురు ఐదుగురు MLAలు కలిసి వార్తలు రాయిస్తారు. KONDA SUREKHA అంటే పడదు ఇక వాళ్ళకు, KONDA SUREKHA ముందు పోవద్దు. ఇక రేవంత్ రెడ్డి కూడా గట్లే ఉన్నాడు. కొండ సురేఖను పక్కా పెడితే ఆ ప్లేస్లో VIJAYASHANTHIకి ఇవ్వచ్చు, ఓ పని అయిపోతుంది. కానీ KONDA SUREKHA ఉండగానే VIJAYASHANTHIకి ఇస్తే మరి మళ్ళీ పరిస్థితి అధ్వానంగా ఉంటుంది. ఇప్పుడు ఆడ కాంపిటీషన్ బాగా పెరిగిపోయింది. ఇక ఎట్లయినా సంవత్సరంన్నర చేసింది, ఇంకో 2-3 నెలలు ఇచ్చి ఉంచి 2 సంవత్సరాలు చేసినట్టు ఉంటుంది మంత్రిగా, పక్కా పెడదామనే ఆలోచనలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో KONDA SUREKHA మంత్రి పదవి చేసే ముందు రంగు పూసుడు అన్నట్టు ఇది రంగు పూసుడు. ఇటువంటి వార్తలు ఎందుకు వస్తాయంటే కేవలం కొండ సురేఖను టార్గెట్ చేసేది. మరి కొండ సురేఖను టార్గెట్ చేసింది ఎవరా అంటే బీఆర్ఎస్ వాళ్ళు కాదు, బీజేపీ వాళ్ళు కాదు, కమ్యూనిస్ట్ పార్టీలు కాదు, ఎవ్వరు కాదు, ప్రజలు కూడా కాదు. కొండ సురేఖను టార్గెట్ చేసేది ఆ పార్టీలో ఉన్న MLAలు కొంతమంది. మరి ఆ MLAలు ఎవరు, ఆ పార్టీలో ఉన్న MLAలు ఎవరు, కొండ సురేఖను ఎందుకు బలి చేస్తారు? ఒకసారి వార్త చదివి మనం విశ్లేషణ చెబుదాం. కొండ సురేఖకు పదవీ గండం, స్థానిక ఎన్నికల తర్వాత పదవి నుంచి తప్పించే అవకాశం. పక్కా స్థానిక ఎన్నికల తర్వాత పక్కా పెడతారు, ఇక పక్కా పెట్టి VIJAYASHANTHIని తీసుకొస్తారు. మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా తప్పించడమే ఇందుకు సంకేతమా? మెదక్ జిల్లా నుంచి వెళ్ళి కూడా ఇన్ఛార్జి మంత్రిగా తీసేసారు. ఇప్పుడు ఎందుకు తీసేసారంటే ఏం చెప్తారంటే, నీకు నీ మీద కొంచెం వ్యతిరేకత ఉన్నది, వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తాను కాబట్టి నేను తప్పించడం. ఇప్పుడు మాకు సర్పంచ్ ఎన్నికలు కీలకం, ఆ సర్పంచ్ ఎన్నికలలో గెలవాలంటే నీలాంటి మంత్రిని మెదక్లో పెట్టడం కరెక్ట్ కాదు అని ఈ రిప్లై ఇస్తారు. సో ఇది వార్త కూడా ఎవరు రాయిస్తారంటే, ఈ వార్త రాయించేది కూడా కాంగ్రెస్ వాళ్ళు రాయిస్తారు, ఇంకెవరో కాదు, కొండ సురేఖను టార్గెట్ చేసింది వాళ్ళే. సో ముఖ్యంగా కొండ సురేఖను టార్గెట్ చేసిన ఆ నలుగురు MLAలు ఎవరంటే ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు టార్గెట్ చేసిర్రు. సో మొత్తానికైతే KONDA SUREKHA ఇబ్బందులలో ఉన్నట్టు కూడా మనకు కనబడతా ఉన్నది. మీనాక్షి నటరాజన్ వివరణ అడిగిన కొద్ది రోజులకే పరిణామం చూసిరా. ఇష్టారీతిన మాట్లాడుతున్నారని నలుగురు MLAల ఫిర్యాదు. ఆ నలుగురు ఎవరు అనేది కూడా మనకు కావాలి. పార్టీకి ఇబ్బందికర వ్యాఖ్యలు చేస్తున్నారని కంప్లైంట్స్. సో మరి పార్టీకి ఇబ్బందికరంగా ఏమైతుంది అనేది చూద్దాం. దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖను త్వరలో మంత్రి పదవి నుంచి తప్పించనున్నారా? తాజాగా ఆమెను మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి బాధ్యతల నుంచి తప్పించడమే దీనికి సంకేతమా అంటే అవుననే సమాధానం సొంత పార్టీ నుంచే పెద్ద ఎత్తున వినిపిస్తుంది. నేను చెప్పిన కదా, సొంత పార్టీ నుంచే వస్తుంది. సొంత పార్టీ వాళ్ళు ఈ పేపర్లలో కూడా రాయిస్తారు. మీరు చూడండి, కొండ సురేఖను తప్పిస్తారని ఇప్పుడు రేపు పొద్దున యూట్యూబ్ ఛానల్ కావచ్చు, శాటిలైట్ మీడియా కావచ్చు, వార్తాపత్రికలు కావచ్చు, ఇవన్నీ మొత్తుకుంటాయి. ఇక KONDA SUREKHA పోతుంది, KONDA SUREKHA out out అనేది. ఎందుకంటే ఇదంతా ఎవరు చేస్తారంటే, ఈ లీకులు ఎవరు చేస్తారంటే కాంగ్రెస్ వాళ్ళే, ఇంకెవరో కాదు మిత్రులారా. సో స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఆమెను మినిస్టర్ పోస్ట్ నుంచి తప్పించనున్నారనే ప్రచారం జరుగుతున్నది. కొంతకాలంగా KONDA SUREKHA వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ పార్టీని ఇరకాటంలో పెడుతున్నారని, బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి ఇష్టారీతిన మాట్లాడుతున్నారని పార్టీ అధిష్టానానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్ళాయి. ఆమెను మంత్రి పదవి నుంచి తొలగించాలంటూ ఆ పార్టీకి చెందిన నేతలే డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికిప్పుడు తొలగిస్తే ఎలా అనే కోణంలోనూ పార్టీలో చర్చ జరిగిందని, దీంతో ఆమె తొలగింపు తాత్కాలికంగా వాయిదా పడినట్టు సమాచారం. ఏం లేదు, బీసీలు చెప్పులు చీపురు కట్టలు అందుకుంటారు. ఆ స్థానిక సంస్థల ఎన్నికలు ఫెయిల్ అవుతాయి, సర్పంచ్ ఎన్నికలు ఫెయిల్ అవుతాయి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలలో 42% సీట్లు ఇస్తారన్నారు కదా, సీట్లు ఇచ్చి పొడతామన్నారు కదా కాంగ్రెస్. అలా డిస్టర్బెన్స్ అవుతుంది. మీరు ఒక బీసీ మంత్రి ఒక మహిళను మీరు తీసేసిర్రు అనే పేరు చెడ్డ పేరు రావద్దని ఆపిర్రు, అంతే, ఏం లేదు. వరుసగా వివాదాస్పద వ్యాఖ్యలు. సో ఏమేం వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది మరి KONDA SUREKHA అనేది ఒక్కసారి మనం చూద్దాం. సినీ హీరో నాగార్జున ఆయన మాజీ కోడలు సమంతపై KONDA SUREKHA తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. అప్పట్లో ఈ వివాదం హాట్ టాపిక్గా మారింది. సురేఖ వ్యాఖ్యలపై సినీ పరిశ్రమ వర్గాలు సైతం అభ్యంతరం వ్యక్తం చేశాయి. దీనిపై నాగార్జున కోర్టుకు వెళ్లారు. సురేఖను మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని పెద్ద ఎత్తున డిమాండ్లు వచ్చాయి. ఈ ఇష్యూపై జాతీయ స్థాయిలోనూ చర్చ జరిగింది. పార్టీ జాతీయ నాయకత్వం సైతం రాష్ట్ర నాయకుల నుంచి సమాచారం అడిగినట్టు తెలిసింది. అప్పుడే సురేఖను మంత్రి పదవి నుంచి తొలగిస్తారనే ప్రచారం జరిగింది. సో మొత్తానికైతే ఇది అక్కినేని నాగార్జున కుటుంబంకి సంబంధించిన అంశం. వాస్తవానికి ఆమె మాట్లాడడం తప్పే. ఆమె ఏంటంటే నోరు ఆసక ఏదో మాట్లాడింది. అంతకంటే మాట్లాడినో లేరా? రేవంత్ రెడ్డి ఎన్ని మాట్లాడిండు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండి ఎన్ని మాట్లాడిండు? రేవంత్ రెడ్డి పదవి పోదు, రేవంత్ రెడ్డి అట్లనే ఉంటాడు ముఖ్యమంత్రి. కేవలం KONDA SUREKHA పోతుంది. ఎందుకంటే KONDA SUREKHA బీసీ కాబట్టి, ఇందులో నో డౌట్. సో ఆ టైంలోనే పోతుంది. అంటే ఇది KONDA SUREKHA పోవడానికి అక్కినేని నాగార్జున వివాదము అనేది ఇది నెంబర్ 1 పాయింట్. ఇతర మంత్రులు డబ్బులు తీసుకుంటారని ఇది నెంబర్ 2. వరంగల్లో ఇటీవల జరిగిన కృష్ణా కాలేజీ కొత్త భవనం ప్రారంభోత్సవంలో KONDA SUREKHA పాల్గొన్నారు. ఆ సమయంలో ఇతర మంత్రులైతే ఏదైనా పనులు చేస్తే డబ్బులు తీసుకుంటారు, కానీ తాను సిఎస్ఆర్ కింద విద్యార్థులకు ఉపయోగపడేలా కొత్త భవనం నిర్మించి ఇవ్వాలని చెప్పాను అని చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. ఈ వ్యాఖ్యలతో మరోసారి ప్రభుత్వం, మంత్రులు, పార్టీ ఇరకడంలో పడాల్సి వచ్చింది. ఆ వ్యాఖ్యలను మంత్రి సురేఖ ఎంతగా సమర్థించుకున్నా తన ఉద్దేశం అది కాదని చెప్పినా జరగాల్సిన డ్యామేజ్ జరిగిందంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. సో ఇక్కడ కృష్ణా కాలేజీ కొత్త భవనం ఇనాగ్రేషన్ జరిగింది. దాంట్లో ఏంటంటే నేను పైసలు తీసుకోను, కమిషన్లు తీసుకోను, నేను పని చేసి పెడతా, ఇతర మంత్రులు తీసుకుంటారు అనేది విధంగా KONDA SUREKHA వ్యాఖ్యలు చేసింది. సో ఇవి కూడా చాలా అంటే ప్రజల్లోకి బాగా పోయింది. అంటే KONDA SUREKHA సోషల్ మీడియా వాడుకుంటలేదు అంతే, ఏం లేదు. సో నువ్వు ఎన్ని తిట్టినా సోషల్ మీడియా వాడుకుంటే అవన్నీ మాఫ్ అవుతాయి, అవన్నీ మాఫ్ అవుతాయి. సో ఇది కూడా నెంబర్ 2 పాయింట్, ఇది కూడా నెంబర్ 2 పాయింట్ అనుకుంటాను. సో KONDA సురేఖకు సంబంధించి నెంబర్ 2 పాయింట్ ఏంటంటే ఈ యొక్క ఇతర మంత్రులు డబ్బులు తీసుకుంటారు అనేది కూడా నెంబర్ 2 పాయింట్. నలుగురు ఎమ్మెల్యేల ఫిర్యాదు. ఆ నలుగురు ఎవరు? KONDA SUREKHA వ్యవహార శైలిపై ఉమ్మడి జిల్లాకు చెందిన నలుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే 2 సార్లు పార్టీ కీలక నేతలకు, రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జికి ఫిర్యాదు చేశారు. తమ నియోజకవర్గంలో ఉద్దేశపూర్వకంగా జోక్యం చేసుకుంటూ తనను డిస్టర్బ్ చేస్తున్నారంటూ కంప్లైంట్ చేశారు. ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఢిల్లీకి వెళ్లి అధిష్టానానికి ఫిర్యాదు చేయాలని అనుకున్న పార్టీ రాష్ట్ర పెద్దలు జోక్యం చేసుకోవడంతో సదరు ఎమ్మెల్యేలు ఊరుకున్నారు. నలుగురు ఎమ్మెల్యేలు అయితే KONDA SUREKHA ఎమ్మెల్యేనా మంత్రి? ఎందుకు వేరే నియోజకవర్గంలో ఎందుకు ఏలు పెట్టద్దు? నేను అడుగుతానా. ఆమె రాష్ట్ర మంత్రా జిల్లాకు మంత్రా? రాష్ట్ర మంత్రి అయితే మరి జిల్లాల ఎందుకు ఏ కాన్స్టిట్యున్సీ 119 కాన్స్టిట్యున్సీలలో ఆమె ఏలు పెడుతుంది? తప్పే ఉన్నదా? అసలు ఆమెకి ఇచ్చిన ఆ మంత్రికి ఇచ్చిందే మామూలు మంత్రే. ఆమెకి ఇచ్చిన పెద్ద ఏళ్ళు అటవీ శాఖ ఒకటి ఇచ్చినట్టున్నారు, దేవాదాయ శాఖ ఏదో ఇచ్చారు. చిన్న, చాలా చిన్న మంత్రి పోస్ట్. బీసీలు అందరికీ చిన్న, ఒక పొన్నం ప్రభాకర్ అన్న సీనియర్ కాబట్టి జర గట్టిగానే వేసినట్టున్నాడు, కానీ అది కూడా వేస్టే, తుప్పలే, ఒట్టిదే అది కూడా. పొన్నం ప్రభాకర్ అనేది కూడా ఒట్టిదే మంత్రి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇచ్చారు, భారీగానే ఇచ్చారు, గట్టిగానే ఇచ్చారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంచిగానే ఇచ్చిండ్రు, బట్టి విక్రమార్కకు మంచిగానే ఉన్నది, రేవంత్ రెడ్డికి మంచిగానే ఉన్నది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి మంచిగానే ఉన్నది, మీ అందరికీ మంచిగానే ఉంటాయి అందరికీ. శ్రీధర్ బాబుకు మంచిగానే ఉంటుంది, కొండ సురేఖకు మామూలు మంత్రి పదవి ఇచ్చారు. ఇచ్చి మళ్ళీ దీన్ని కూడా మళ్ళీ తీసుకుందామని. దీనికి ఏంటంటే ఇవన్నీ కారణాలు చెప్తారు, ఇట్లా నీ మీద మంచిగా లేదు, పార్టీ డ్యామేజ్ అయ్యేటట్టున్నది కాబట్టి నీ మంత్రి పదవి తీసి వేరేటోళ్ళకి ఇస్తాను. కానీ గుర్తుపెట్టుకోర్రి, మీరు కొండ సురేఖను పక్కకు పెట్టిన తెల్లారి వీళ్ళ పరిస్థితి అధోగతి పాలవుతుంది. అధోగతి. వాళ్ళకు ఒకటి ఉన్నది, ఇట్లా మాట్లాడతారు కావచ్చు, వాళ్ళకు ఇంకొక స్టైల్ ఉన్నది. ఏంటంటే అవతలోని గద్ద దింపించే స్టైల్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నది. అది తెలుస్తలేదు. ఆయన రాజకీయం మామూలుగా ఉండదు కొండ మురళిది, కొండ సురేఖకు కూడా ఉన్నది, లాస్ట్కి వాళ్ళ బిడ్డకు కూడా వచ్చింది ఆ గుణం. క్వారీల ఇష్యూలో మీనాక్షి వివరణ. తమ శాఖకు చెందిన అధికారుల ద్వారా KONDA SUREKHA తమ నియోజకవర్గంలో క్వారీలకు నోటీసులు ఇచ్చి వారి నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేశారని ఎమ్మెల్యేలు అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు కంప్లైంట్ చేయడంతో ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ జోక్యం చేసుకున్నారు. దీనిపై సురేఖను వివరణ అడిగారు. ఏమిటి ఫిర్యాదులు, ఎందుకు ఇలా చేస్తున్నారంటూ వివరణ అడిగినట్లు సమాచారం. మీనాక్షి వివరణ అడిగిన కొద్ది రోజుల్లోనే కొండ సురేఖను మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పోస్టు నుంచి తొలగించారు. సో ఇది విషయం. క్వారీలకు సంబంధించి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసుకుంటారని ఎమ్మెల్యేలు. ఈ ఎమ్మెల్యేలు చక్కగా ఉన్న వాళ్ళు ఎవరున్నారు? ఎమ్మెల్యేలు చక్కగా ఉన్న వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? మొత్తానికైతే KONDA SUREKHA ఎపిసోడ్ ముగిసే పరిస్థితికి వచ్చింది. ఎమ్మెల్యేలు చాలామంది, నలుగురు ఎమ్మెల్యేలే కాదు, ఇంకా వేరే జిల్లాలకి వెళ్ళి కూడా ఎమ్మెల్యేలు కంప్లైంట్ చేస్తున్నారు కొండ సురేఖను. ఈ రేవంత్ రెడ్డి చెప్తాడు, మీరు ఇట్లా కంప్లైంట్ చేయండి, ఆమె పక్కా పెడితే VIJAYASHANTHIకి ఇస్తా, నాకు తలకాయ నొప్పి ఉన్నది, అధిష్టానం నుంచి వెళ్ళి ఫోను, VIJAYASHANTHI మంత్రి పదవి ఇస్తానంటేనే VIJAYASHANTHI వచ్చింది, పార్టీలకు వచ్చింది, వివేక్ గారు మంత్రి పదవి ఇస్తానంటేనే వచ్చిండ్రు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తానంటేనే వచ్చిండు, ఇవంతా నాకు తలకాయ నొప్పి ఉన్నది, నాకు మొత్తం సెంట్రల్ నుంచి వెళ్ళి ప్రాబ్లం అవుతుంది అనగానే కథ ఎవరితో కంప్లైంట్ చేస్తాడు, ఆయనే చేస్తాడు. రేవంత్ రెడ్డి నలుగురు ఎమ్మెల్యేలను పెట్టి కంప్లైంట్ చేస్తాడు. ఇది KONDA SUREKHA గ్రహించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మొత్తానికైతే KONDA SUREKHA పరిస్థితి గట్లున్నది. స్థానికం తర్వాత పదవి పోవడం ఖాయమంటూ గుసగుసలు. చూసిండ్రా? అంటే 3 ఆపిండు తెలివిగలోడు, 3 మంత్రి పదవులు ఆపిండు, కానీ 4 ఇస్తాడు, ఎందుకంటే ఒకటి వీక్తాడు కాబట్టి 4 ఇస్తాడు.
ఖచ్చితంగా, అందులో నో డౌట్. మంత్రివర్గ విస్తరణ సమయంలోనే కొండ సురేఖను మంత్రి పదవి నుంచి తొలగిస్తున్నారంటూ తీవ్ర స్థాయిలో ప్రచారం జరిగింది. అయితే ఈసారి తొలగింపులు లేకుండా కేవలం చేర్పులు మాత్రమే ఉండడంతో ఆమె పదవి పోలేదని, లేకుంటే పోయేది అంటూ పార్టీలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ప్రస్తుతానికి సురేఖను ఇన్ఛార్జి మంత్రిగా తొలగించారని, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత జరిగే మంత్రివర్గ విస్తరణలో ఆమె పదవికి గండం పొంచి ఉందని నేతలు గుసగుసలు ఆడుకుంటారు. చూసిండ్రా, చాలా సీనియర్ ఆమె, సీనియర్ మంత్రి, గతంలో మంత్రిగా పనిచేసింది. మరి స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతనే ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో లెక్క ప్రకారం ఈ బీసీకి సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియ అనేది పూర్తిగాలే 42% అనేది 23% నడుస్తుంది. అయినా మేము 42% సర్పంచ్లకు టికెట్లు ఇస్తాం మేము బీసీలకు, అది అఫీషియల్గా అధికారికంగా కాకుండా ఇస్తామని తోపు లెక్క మాట్లాడాడు. మరి నువ్వు 42% ఇచ్చేటోనివి ఈ బీసీ మంత్రిని ఎందుకు తీసేసినావు అని చెప్పేసి డిస్టర్బెన్స్ అవుతుంది. ఇప్పుడు ఎన్నికల ముందు తలకాయ నొప్పి పెట్టుకోవద్దు. ఈ సర్పంచ్ ఎన్నికలు చూడండి మీరు, సర్పంచ్ ఎన్నికలు నెక్స్ట్ ఏంటిదంటే ఎంపీడీసీ, ఈ జెడ్పీడీసీ, ఇవన్నీ ఏంటంటే ఆగస్టు లోపు కథం చేస్తారు. ఆగస్టులో మళ్ళీ ఆగస్టులోనే మంత్రివర్గం ఉంటుంది. అప్పటిదాకా రేవంత్ రెడ్డి అన్నిటికీ మంత్రి, అది కూడా ఆయనకు లాభం. మళ్ళా మొత్తం అన్ని మంత్రి పదవులు ఆయన చేతుల్లో ఉంటే ఇక ఆయన మీకు తెలియదు ఆ మంత్రి పదవి చేతులు ఉన్నాక ఏం లాభం ఉంటుంది అనేది నాకంటే ఎక్కువ ఈ వీడియో చూసేటోళ్ళకే తెలుసు. సో ఆగస్టులో మంత్రివర్గం ఉంటుంది లాస్ట్ వీక్లో. ఆ లాస్ట్ వీక్లో ఏంటంటే పీకెత్తారు. పీకెత్తే అప్పుడు అయ్యేదేమన్నా సర్పంచ్ అయిపోయి ఎంపీటీసీ జెడ్పీటీసీ. ఇప్పుడు అప్పుడు KONDA SUREKHA ఏం చేయలేదు, KONDA SUREKHA ఏం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత KONDA SUREKHA తీస్తారు. మరి KONDA SUREKHA అంటే మహిళ బీసీ, మరి ఈ ప్లేస్లో మళ్ళీ అటువంటి వాళ్ళని ఒకరిని తీసుకురావాలి కదా, VIJAYASHANTHI పోటీలో లేదా? సో VIJAYASHANTHIని మళ్ళీ తీసుకొస్తారు ఇక్కడి నుంచి, VIJAYASHANTHI ఇన్ను. సో నేను గతంలోనే పెట్టిన KONDA SUREKHA out, VIJAYASHANTHI ఇన్ను. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి స్కెచ్చే, ఇది కాంగ్రెస్ స్కెచ్చే, వీళ్ళే ఫిర్యాదులు చేయించుకుంటారు ఒక మంత్రి పదవి. ఎందుకంటే కాంపిటీషన్ బాగా అయిపోయింది. ఈమె సంవత్సరంన్నర సంవత్సరం ఒక పావు తక్కువ 2 సంవత్సరాల దగ్గర దగ్గర ఏమి ఉన్నట్టు ఉంటుంది. తర్వాత ఇంకొకళ్ళు పెడితే ఇప్పుడు ఇద్దరిని సాటిస్ఫై చేసినట్టు అవుతుంది అట్లా. సో కాంపిటీషన్ ఉన్నది కాబట్టి KONDA SUREKHA మంత్రి పదవి అనేది పోయే అవకాశాలు 100కు 100% ఉన్నాయి. సో మరి KONDA SUREKHA పదవి పోవద్దంటే ఏం చేయాలి? ఆ మంత్రం కూడా ఉన్నది. KONDA SUREKHA మంత్రం, KONDA SUREKHA మంత్రి పదవి పోవద్దంటే ఏం చేయాలనేది ఆ మంత్రం కూడా మా దగ్గర ఉన్నది. ఆ మంత్రం కావాలంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఆ మంత్రం ఇప్పుడు చెప్పా, ఎందుకంటే అది గంట సేపు చెప్పే మంత్రం. ఎందుకంటే బీసీల పరిస్థితి అధ్వానంగా ఉండదు. నేను నాకు KONDA SUREKHA KONDA MURALI అంటే ఇష్టం ఉండో, నాకు కాంగ్రెస్ అంటే ఇష్టం ఉండో ఈ వార్త ఎత్తలేని మిత్రులారా. వాస్తవాన్ని చెప్పాలంటే నాకు ఆ కాంగ్రెస్ ఇష్టం ఉండదు, ఆ KONDA MURALI ఇష్టం ఉండదు. నేను కేవలం ఈ వార్త ఎందుకు చెప్తానంటే బీసీలు ఎటువంటి వాళ్ళైనా పర్లేదు, నువ్వు ఏమైనా నిన్ను పూర్తి స్థాయిలో వాడుకుంటారు, పూర్తిగా ఉపయోగించుకొని లాస్ట్కు వెనక వెనక అంటారు పంపిస్తారు మనల్ని. మన బతుకులు గంతే. ఇక అందరూ అంటారు ఇక వీడు బీసీలు గీసీలు అంటాడు. అరే బీసీలు హిందువులు కాదా ఏంది?
హిందువులు బీసీలు లేరా? కాబట్టి తప్పేం లేదు. సో నేను మాట్లాడేదంటే తప్పేం లేదు. మన పరిస్థితి ఎప్పుడైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 42% కూడా అంత వచ్చిదే డ్రామా. ఎవరు? ఆ రేవంత్ రెడ్డి. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యే టికెట్లు ఎందుకు ఇవ్వలేదా 42%? నీకు దమ్ము ధైర్యం ఉంటే 42% మంత్రి పదవులు ఎందుకు ఇవ్వలే 42%? ఈ మామూలు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలలో 42% ఇస్తావా? ఇదేనా మోడీ? మోడీ ఏం చేస్తాడు? ఇలా బీసీ గణన, కులగణన చేస్తాడు, దానికి చట్టం చేస్తాడు మోడీ. మోడీ ఏం చేస్తాడు? 33% మహిళలకు రిజర్వేషన్ ఇస్తాడు. మోడీ ఏం చేస్తాడు? ప్రతి ఒక్కరికి సమన్యాయం చేస్తాడు. మోడీ ఏం చేస్తాడు? తెలంగాణకు బీసీనే ముఖ్యమంత్రిని చేస్తా, బీసీనే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుని కూడా చేస్తాడు Modi. That is Modi, that is Bharatiya Janata Party. Bharatiya Janata Party అంటే అదే. అట్లే కానీ నీ యొక్క కాంగ్రెస్ లెక్క ఈ దేశాన్ని తీసుకుపోయి ఇంకో దేశానికి అమ్మే పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. మోడీ అటువంటి వ్యక్తి కాదు. మోడీ మూడోసారి వచ్చిండు, ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది. ఎక్కడ కూడా 3 సార్లు వరుసగా ప్రధానమంత్రి లేరు ఈ మధ్యకాలంలో, ఒక్క మోడీ ఉన్నాడు. కారణం ఏంటిది? దేనికి ఆశపడాడు? ఒక్కరోజు కూడా ఎక్కడైనా మోడీ కరప్షన్ చేసిండు, మోడీ లంచం తీసుకున్నాడు, మోడీ తప్పు పని చేసిండు అనే ఆరోపణ ఎక్కడైనా ఉన్నదా? లేదు. నీ అడ్డమైన కాంగ్రెస్ పార్టీలోకి ఇట్లనే ఉంటుంది. కొండ సురేఖకు కూడా చెప్తాను మేము, నీ పార్టీని నమ్ముకుంటే మనం సర్వనాశనం అయిపోతామమ్మా. నువ్వు ఫస్ట్ ఈ పార్టీలోకి వెళ్ళిపోతేనే నయం అనేది నా యొక్క అభిప్రాయం. సో నా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోను లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి ఈ వీడియోను షేర్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.